అందరికీ నమస్కారం అండి. మన బాధ్యత ఫౌండేషన్ రాజమండ్రి సిటీ అధ్యక్షురాలు గారా శ్రీ విద్యారాణి గారి ఆధ్వర్యంలో ఈరోజు రాజమండ్రిలో ఉన్న అజయ్ కన్సల్టెన్సీ ఆఫీస్ నందు రక్తదాన శిబిరం విజయవంతంగా ముగిసింది. ఇలాంటి కార్యక్రమాలు మరి మరెన్నో చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇదే వారంలో శుక్రవారం లేదా శనివారం లేదా ఆదివారం, ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు మరోసారి ఇదే ప్రాంతంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క రక్తదాన శిబిరం రాజమండ్రి సంజీవని వాలంటరీ బ్లడ్ సెంటర్ వారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సంజీవని బ్లడ్ బ్యాంక్ వారికి, టెక్నీషియన్ జగన్ గారికి, ప్రకాష్ గారికి, ఆ, మిగతా వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరూ కూడా ముందుకొచ్చి రక్తదానం చేసి నట్లయితే అనేక మందికి సకాలంలో రక్తం అంది ప్రాణాలు కాపాడవచ్చని తెలియజేస్తున్నాం. అందరూ కూడా వెనకాడకుండా, భయపడకుండా, మాకెందుకు లేని నిర్లక్ష్యం వహించకుండా, మా తాలూకా వాళ్ళకి మాత్రమే బ్లడ్ కావాలన్నప్పుడు మాత్రమే మేము స్పందిస్తాం, మిగతా వాళ్ళకి ఏమైనా మాకు సంబంధం లేదనే ఆలోచన వీడి అ- అందరూ కూడా మనలాంటి మనుషులే అని గుర్తించి అందరూ రక్తదానం చేయాలని కోరుతున్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మా ఫౌండేషన్ సిటీ అధ్యక్షురాలు గారా శ్రీ విద్యారాణి గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు వారు మరెన్నో చేసే సపోర్ట్ మీరు అందరూ కూడా శ్రీ విద్య గారికి ఇవ్వాలని మిమ్మల్ని కోరుతున్నాం. అందరికీ ధన్యవాదాలు. Thank you.